అన్నపూర్ణాదేవి అమ్మవారు కట్టిన పట్టు చీరని లక్కీ డిప్ ద్వారా డ్రా చేయబడును. టోకెన్ 50 రూపాయలు. అమ్మవారు కట్టిన పట్టు చీరని లక్కీ డిప్ ద్వారా డ్రా చేయబడును. టోకెన్ 50 రూపాయలు మాత్రమే. ప్రతిరోజు ఒక చీర ఉంటారు. ఏ రోజు చీర ఆ రోజు. అమ్మవారు కట్టిన పట్టు చీరని లక్కీ డిప్ ద్వారా డ్రా చేయబడును. టోకెన్ 50 రూపాయలు మాత్రమే. ప్రతిరోజు ఒక చీర ఉంటారు. చీర 50 రూపాయలు మాత్రమే. ప్రతిరోజు రాత్రి మహామంగళ తర్వాత డ్రా చేస్తారు. అమ్మవారు కట్టిన పట్టు చీరని లక్కీ డిప్ ద్వారా డ్రా చేయబడును. టోకెన్
ప్రతిరోజు దసరా నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు అమ్మవారి కట్టినటువంటి పట్టు చీరలు 10 రోజులు 10 రోజులు లక్కీ డిప్ వేయడం జరుగుతుంది. ప్రతిరోజు లక్కీ డిప్ 50 రూపాయల టోకను. ప్రతిరోజు మహామంగళహారతి అనంతరం లక్కీ డిప్ కూపన్ చేయడం జరుగుతుంది. ఏ రోజు లక్కీ డిప్ విజేత చీరకు ఆ రోజే అందజేస్తామండి. మనకు నిన్న రాజరాజేశ్వరి అలంకారం రోజు రెండవ రోజు అమ్మవారి లక్కీ డిప్ విజేత సంజీవమ్మ బెల్లంమండి వీళ్ళకి తగిలింది. మనకు ఇక్కడ అయిపోయేటలే కార్యక్రమం 12:30 1 గంట అయింది. ఆ టైంలో ఫోన్ చేసి రాలేము, మరుసటి రోజు తీసుకుంటామంటే ఈరోజు ఆ చీరను అందజేస్తున్నాము. ప్రతిరోజు ఇది లాస్ట్ ఇయర్ కట్టినటువంటి చీర. ఎందుకంటే అమ్మవారి చీర ప్రతి ఒక్కరికి ఇష్టమైందే. ఇక్కడ వీధిలో చాలామంది 50 మంది భక్తులు ఉన్నారు. వీధికి సంబంధించిన వాళ్ళు నాకేమని అడుగుతుంటారు. అలా వద్దు, అమ్మవారి సంకల్పంతో, అమ్మ సంకల్పంతో ఎవరికైతే పోతుందో ఆ చీర వాళ్ళకే చేరాలనే ఉద్దేశంగా 50 రూపాయల టోకెన్ పెట్టాము. భక్తులు ఎంతమంది అయినా రావచ్చు. 50 రూపాయల టోకెన్లో లాస్ట్ లక్కీ డిప్ ఎవరికైతే విజేత తగిలిందో వారికి 50 రూపాయల్లోనే ఈ శారీ దక్కుతుంది. ఈ శారీ మన బెల్లంమండి వీధి సంజీవమ్మ గారు గెలుచుకున్నారు. అమ్మవారి చీర వారికి అందజేస్తున్నాము. రాన్నా ప్రసాదం మీరు దీని మీద పెట్టేసి రండి మా, తీసుకొని రండి దగ్గర. అన్న ఫోటో తీయండి ఇది.
అవునవును. కొంచెం అట్లే ఉండు గోపాల్. ఓకే.